M news కు స్వాగతం. మహాశివరాత్రి పర్వదినాన్ని పురస్కరించుకుని కపిలేశ్వరపురం మండలం అంగర మరియు పడమర కండ్రిగ గ్రామంలోని శ్రీ అన్నపూర్ణ సమేత త్రయంబకేశ్వర స్వామి ఆలయం ఆధ్యాత్మిక శోభతో మురిసిపోతుంది. ఉత్సవాలలో భాగంగా ఆలయ అర్చకులు కొమ్మల్లపల్లి సత్యనారాయణమూర్తి సిద్ధాంతి శ్రీకంఠం ప్రభాకర్ శర్మ మరియు ప్రధాన అర్చకులు కొమ్మళ్లపల్లి సత్యసుబ్రహ్మణ్యం పర్యవేక్షణలో గణపతి పూజ, పుణ్యాహవచనం వంటి శాస్త్ర కార్యక్రమాలను ఘనంగా నిర్వహించారు. ఈ నెల 15వ తేదీ మహాశివరాత్రి సందర్భంగా స్వామివారికి తీర్థ మహోత్సవం, విశేష పూజలు మరియు భక్తులకు సర్వదర్శనం కల్పిస్తున్నట్లు ఆలయ అర్చకులు తెలిపారు. ముఖ్యంగా విశేషం ఏమిటంటే ఈ శివరాత్రికి కాశీ అన్నపూర్ణ సన్నిధి నుంచి ప్రత్యేకంగా తీసుకొచ్చిన బియ్యంతో భక్తులందరికీ భారీ అన్న సమారాధన నిర్వహించనున్నట్లు ఆలయ కమిటీ సభ్యులు వెల్లడించారు. భక్తులు అధిక సంఖ్యలో తరలి వచ్చి స్వామివారి కృపకు పాత్రలు కావాలని కోరారు.
ఓం పూర్ణచంద్ర భవాదాయ నమః.
అంగర పడమర కండ్రిక ఈ యొక్క ఆలయ విశిష్టత ఏమనగా ఈ కణ్వమహర్షి ఆశ్రమం ఇది. 1650 సంవత్సరాల మునుపు ఆయన నివాసము స్థలముగా ఏర్పరచుకుని ఈ యొక్క ఓం నమః శివాయ జపం అది చేస్తూ కాలక్షేపం చేసేవాడు. ఈ శకుంతల ఇక్కడే పుట్టినట్టుగా దాఖలాలు ఉన్నవి. అదేంటనగా ఈ యొక్క కారవడవిలో ఈ కౌజపక్షులు తేనె మకరంతో ఆ పాపని నోట్లో పోసి పెంచేవి. అది చూసి ఆ మునీశ్వరుడు ఆశ్చర్యం వేసి ఈ పాపని పెంచాడు, ఉయ్యాలేసి పెంచాడు. ఆ క్షేత్రమే ఈ ఉయ్యాల జంబాల క్షేత్రము. ఈ అలాగా చరిత్ర ఏమనగా ఈ పూర్వం 1650 సంవత్సరాల మునుపు దేవతలు ఇక్కడ పసుపు బట్టలతో తేలి స్నానం చేసేవారట ఈ యొక్క నదిలో. వాళ్ళు ఎలా కనపడ్డారంటే వాళ్ళు విచిత్రంగా ఉండేవారు. కిరీటాలతో ఆ యొక్క మకర కుండలాలు ఇవన్నీ చూసి ఒక జాలడు వచ్చాడు ఇక్కడికి. జాలడు రాగానే వల వేశాడు. వల వేస్తే ఈ దేవతలు పడ్డారన్నమాట. వాళ్ళు ఎందుకు వచ్చాడంటే చేపలు పడదామని వచ్చాడు వాడు, ఆ జాలరుడు. ఈ దేవతలు పడ్డారు. అయ్యి బాబోయ్, మానవుడు మనం చూశాడని చెప్పేసి ఈ మానవుని తీసుకెళ్ళిపోయారు ఆ దేవలోకానికి. ఈ తీసుకెళ్ళిన తర్వాత చరిత్ర ఏంటంటే ఆ యొక్క దేవలోకంలో జరిగిన సంఘటన ఏమన్నా తెలిసినా చెప్పినా నువ్వు తలకే 1000 చెక్కలు వెళ్ళిపోయినా చనిపోతావని చెప్పేసి వాళ్ళు శపించారు దేవతలు. అప్పుడు మానవలోకాన్ని తీసుకొచ్చి ఇక్కడ వదిలేశారన్నమాట ఆ జాలరుని. భార్య గుచ్చుగుచ్చి అడుగుతుందన్నమాట. జరిగినా చెప్పడు. చెప్పకపోయినా సరే నువ్వు చనిపోయినా పర్లేదు, నాకు నిజం తెలియాలి, నువ్వు ఎక్కడున్నావు ఏమిటి అసలు ఇన్ని సంవత్సరాల తర్వాత వచ్చావు అని చెప్పి ఆరాధీసింది. అప్పుడు అడగగానే అప్పుడు తలకై 1000 చెక్కలై చనిపోయాడు. అది యథార్థంగా జరిగిన ఘటనగా. అటువంటి క్షేత్రమే ఉయ్యాల జంబాల క్షేత్రము. ఈ ఉయ్యాల జంబాల క్షేత్రంలో పురస్కరించుకొని ఈ శివస్వాములు, ఈ గురుస్వామి గారు, ఈ శ్రీనుస్వామి గారు, బ్రహ్మాజీ గారు, మా స్వాములందరూ కలిసి ఈ యొక్క ఆలయ లో ఏం చేస్తున్నారంటే ముందుగా 21 రోజులు శివదీక్ష ఏర్పరచుకుని ఇక్కడే వడి అని చేస్తూ కాలక్షేపం చేస్తూ ఇక్కడే ఆ యొక్క శివభక్తిలో తన్మయత్వంతో ఉన్నారు.
కావున ఇక్కడే పడుకుంటూ ఇక్కడే నివాసం ఉంటూ ఈ యొక్క క్షేత్ర మహిమని తెలియజేస్తూ ఉన్నారు. ఈ యొక్క క్షేత్రం ఏంటంటే ఈ యొక్క క్షేత్రము అతి వైభవయుతంగా విలాసిస్తున్న క్షేత్రమే ఈ యొక్క ఉయ్యాల జంబాల. ప్రాతర్లింగముమాపదే హర హర త్వం దర్శనా స్వర్గదం మాధ్యాహ్నే హయమేద తుల్య ఫలదం సాయంతనే మోక్షదం భానోరసమయే ప్రదోష సమయే పంచాక్షరారాధనం తత్కాలత్రయతుల్యమిష్టఫలదం సత్యోన్న వద్యే ధ్రువం. హర హర మహాదేవ్, హర హర మహాదేవ్, హర హర మహాదేవ్. ఓం నమః శివాయ.
ఓం దుర్గాయ నమః. ఓం సర్వజ్ఞాయ నమః. ఓం శివవల్లభాయ నమః. ఓం యాదవాధ్యాయ నమః. ఓం మహావిద్యాయ నమః. ఓం విద్యదాత్యాయ నమః. ఓం విశారదాయ నమః. ఓం కుమార్యాయ నమః. ఓం త్రిపురాయ నమః. ఓం బాలాయ నమః. ఓం లక్ష్మాయ నమః. ఓం శ్రియాయ నమః. ఓం భయహారిణ్యాయ నమః. ఓం భవన్యాయ నమః. ఓం విష్ణుజన్యాయ నమః. ఓం బ్రహ్మాది దిజాయ నమః. ఓం గణేశజన్యాయ నమః. ఓం సత్యాయ నమః. ఓం కుమారజన్యాయ నమః. ఓం శుభాయ నమః. ఓం భగవత్ప్రదాయ నమః. ఓం భగవపత్యాయ నమః. ఓం భక్తాభిష్టప్రదాన్యాయ నమః. ఓం భవాభారోగ్యాయ నమః. ఓం భవ్యాయ నమః. ఓం శుభ్రాయ నమః. ఓం పరమమంగళాయ నమః. ఓం భవాన్యాయ నమః. ఓం చంచలాయ నమః. ఓం గౌర్యాయ నమః. ఓం సారచంద్రకళాధారాయ నమః. ఓం విశాలాక్షాయ నమః. ఓం విశ్వమాత్రే నమః. ఓం విశ్వవంద్యాయ నమః. ఓం విలాసాన్యాయ నమః. ఓం హారణ్యాయ నమః. ఓం కళ్యాణనిలయాయ నమః. ఓం హృదాన్యాయ నమః. ఓం కమలాసాన్యాయ నమః. ఓం శుభప్రదాయ నమః. ఓం శుభాయ నమః. ఓం అనంతాయ నమః. ఓం వృత్తి పీనాయోగిదాయ నమః. ఓం వృత్తి పీనా పయోధరాయ నమః. ఓం అంబాయ నమః. ఓం సంహారమధాయ నమః. ఓం హిరణ్య.
మరిన్ని తాజా వార్తా విశేషాల కోసం M news ను సబ్స్క్రైబ్ చేయండి, మీ మిత్రులకు షేర్ చేయండి.